Hello friends, Brahmamudi serial July 6th ఈరోజు హైలైట్ చూద్దామండి. ఈరోజు అయితే ఊహించని విధంగా అనామికు ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఇస్తారు కావ్య అప్పు. ఇంకా అనామికే కావాలని ఇదంతా చేసినట్టు సాక్ష్యాలతో సహా కోర్టులు అయితే నిరూపిస్తారు. ఈరోజు ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఎపిసోడ్లో కళ్యాణ్ జైలుకి వెళ్ళి వచ్చాక పెళ్ళి అన్న భార్య అన్న విముఖత వస్తుందని జడ్జితో అంటాడు. అదంతా నాకు తెలియదు సార్, అతనితో సంబంధం పెట్టుకున్న అప్పును అసలు వదలకూడదు, ఈ తప్పులు ఇద్దరికీ భాగముంది కాబట్టి ప్రపంచానికి తెలియాలి, ఇంకెవరు కట్టుకున్న భార్యకు ఎవరు అన్యాయం చేయకుండా దారుణమైన శిక్ష వేయాలని అనామిక అయితే డిమాండ్ చేస్తుంది. ఏం తీర్పు చెప్పాలో కూడా నువ్వే చెప్తావా, అదొక్కటి నాకు వదిలేమని జడ్జి గారు అయితే కోపంగా అంటారు. మీరేమంటారు కళ్యాణ్ దుగ్గిరాల అని అడుగుతాడు జడ్జి. నాకు విడాకులు కావాలి సార్ అని కళ్యాణ్ అంటాడు. మరి శిక్ష నుంచి తప్పించుకోవాలని లేదా అని జడ్జి అడుగుతాడు. నేను చేయని తప్పుకు శిక్ష పడుతుందంటే ఆనందంగా భరిస్తాను సార్, అనామికను పెళ్లి చేసుకుని నేను తెలిసి చేసిన అపరాధం, ఇంకా దాంతో కలిసి జీవితాంతం భరించాల్సి వస్తే దానికంటే మీరు వేసే శిక్ష చాలా చిన్న సార్ అని కళ్యాణ్ అంటాడు. దాంతో అంతా షాక్ అవుతారు. అనామిక లాయర్ లేస్తుంటే మీ వంతు రాలేదమ్మా అని వారిస్తాడు జడ్జి గారు. Your honour, ఆయన చాలా తెలివిగా నా చేయి పైనే నా పైనే పెడుతున్నాడు, అప్పును పెళ్లి చేసుకునేందుకు లైన్ క్లియర్ చేసుకుంటున్నాడు అని అనామిక అయితే అంటుంది. అతనికి శిక్ష పడుతుంది కదమ్మా అని జడ్జి అంటే, అదంతా కాదు సార్, నా భర్త ఇంకొకరిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదని అనామిక అంటుంది. విడాకులు ఇచ్చాక నువ్వు ఒప్పుకునేది ఏంటమ్మా, అతను అప్పును చేసుకుంటాడో వడ్డీనే చేసుకుంటాడో నీకు అవసరం అనవసరం కదమ్మా అని జడ్జి గారు అయితే కొంచెం కామెడీ వేలో చెప్తారు. ఇంకా తర్వాత ఈ అమ్మాయి ఏం కోరుకుంటుందో ఈ కోర్టుకు అర్థమయ్యేలా చెప్పండి అని కళ్యాణ్ లాయర్తో జడ్జి అంటాడు. దాంతో అనామిక పేరును మళ్ళీ అడుగుతారు లాయర్, కంటిన్యూగా ఈ పేరేంటమ్మా అని అదే ప్రశ్న పరివిధాలుగా అడుగుతారు. దాంతో ఎన్నిసార్లు అడుగుతారు చిరాకు వస్తుందని అనామిక అంటుంది. మరి నీ భర్తకు రాదా, అప్పుతో అక్రమ సంబంధం పెట్టుకున్నావు అని ఇంటా బయట అందరి ముందు చెప్పిందే చెప్తే ఏ మగాడికైనా చిర్రెత్తుకొస్తుంది కదా అని లాయర్ అంటాడు. అప్పుతో కళ్యాణ్కు ఉన్నది స్నేహం అని ఎన్నోసార్లు చెప్పాడు. అనామిక పేరు మారినట్లే తన స్నేహం మారదు అన్నాడు. అయినా అనామిక వినలేదు. దాంతో కళ్యాణ్ విడాకులు ఇస్తానన్నాడు. దాంతో అనామిక ఈగో హర్ట్ అయింది. అందుకే ఇలా కోర్టు దాకా తెచ్చింది. అందుకే నా క్లయింట్ నిరపరాధిని గుర్తించాలని లాయర్ చెప్తాడు. ఇలా అయితే అప్పు కళ్యాణ్ హోటల్లో రహస్యంగా కలుసుకోవడానికి కారణం ఏంటి అని అనామిక లాయర్ని అడుగుతుంది. అప్పుడు అప్పును క్రాస్ ఎగ్జామినేషన్ చేసేందుకు అనామిక లాయర్ కోర్టు జడ్జి గారిని పర్మిషన్ అడుగుతుంది. అప్పు కళ్యాణ్ హోటల్ గదిలో ఉన్న వీడియో చూస్తాడు జడ్జి. అదంతా తప్పుడు సమాచారం, అది నిరూపిస్తానని కళ్యాణ్ లాయర్ అంటాడు. ఆ వీడియోలో కళ్యాణ్ అప్పు ఒకే బెడ్ మీద ఉన్నారా, కౌగిలింతలో ఉన్నారా, గదిలో ఎన్ని క్షణాలు ఉన్నారు, ఎప్పుడు బయటకు వచ్చారు, ఎలా దొరికారు, ఇదంతా వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉందని చెప్పడానికి కావాలని ఆడిన డ్రామా అని లాయర్ అంటాడు. వాళ్ళు హోటల్కి వెళ్ళింది నిజమే, కానీ వాళ్ళు వెళ్ళిన ఒక నిమిషానికే బయట నుంచి బేరర్ గడియపెట్టాడు. అప్పుడే అనామిక అతను మీడియాను పట్టుకొని వచ్చింది. అనామిక ఒక్క నిమిషంలో మీడియాని ఎలా తీసుకొచ్చింది? సరే, వాళ్ళ ముందు గది బుక్ చేసుకుందాం అనుకున్నాం, కానీ ఆ టైంలో హోటల్లో వాళ్ళ పేరు మీదే బుక్ కాలేదు. దానికి సంబంధించిన వీడియో మీ ముందు ఉంచాను అని లాయర్ అంటారు. దాంతో అదంతా జడ్జి చూస్తారు. అనామికే కావాలనే ప్లాన్ చేసి వాళ్ళ మధ్య సంబంధం ఉందనిపించేలా కావాలని ప్లాన్ చేసింది. ఏ తప్పు చేయని ఒక ఆడపిల్ల శీలం మీద బురద చల్లడం నేరం, ఒక అమాయకుడి మీద నింద వేయడం అంతకంటే నేరం. కాబట్టి నా క్లయింట్ను నిరపరాధిగా విడుదల చేయాలని కోరుకుంటున్నాను అని లాయర్ గారు అంటారు. తర్వాత అప్పుతో కళ్యాణ్కి సంబంధం లేదన్న దాంట్లో నిజం లేదు, మీరు ఒప్పుకుంటే అప్పును కొన్ని ప్రశ్నలు అడుగుతాను అని అనామిక లాయర్ అంటుంది. జడ్జి ప్రొసీడ్ అంటారు. దాంతో అప్పు వచ్చి కోర్టు బోన్లో నిల్చుంటుంది. కళ్యాణ్తో సంబంధం ఎప్పటి నుంచి అని లాయర్ అడిగితే మా అక్కకు తన మరిది సంవత్సరం నుంచి తెలుసు అని అప్పు అంటుంది. అంటే మీ ఇద్దరి మధ్య ఎలాంటి సంబంధం లేదా, నువ్వు కళ్యాణ్ని ప్రేమించలేదా, పెళ్లి చేసుకోవాలనుకోలేదా అని లాయర్ అడుగుతుంది. నేను ప్రేమించాను కానీ పెళ్లి చేసుకోవాలనుకోలేదు, ఎందుకంటే వాడు నన్ను ప్రేమించలేదు కాబట్టి వాడి మనసులో నేను ఎప్పుడు లేనప్పుడు ఫ్రెండ్లాగే ఉందామనుకున్నాను అని అప్పు అంటుంది. లేదు, నీకు కళ్యాణ్కు సంబంధం ఉంది, అందుకే అనామిక కేసు పెట్టిందని లాయర్ అంటుంది. పిచ్చిది అపార్థం చేసుకొని ఉంటే రుజువు చేయండి అని అప్పు అంటుంది. లేదని నువ్వు చేయగలవా అని లాయర్ అడిగి చేస్తాను అని అప్పు అంటుంది. ఇంతలో కళ్యాణ్ లాయర్ లేచి వాళ్ళకి సంబంధం లేదని అనామికే ఒప్పుకున్నట్లు సాక్ష్యం ఉందని వీడియో చూపిస్తాడు కళ్యాణ్ లాయర్. దాన్ని స్క్రీన్పై చూపించమంటాడు జడ్జి. అందులో అప్పుతో అనామిక కావాలని ప్లాన్ చేసినట్లు మాట్లాడింది ఉంటుంది. అది చూసి అంతా షాక్ అవుతారు. కట్ చేస్తే అదంతా బంటి వీడియో తీసింది చూపిస్తారు. మిలాడ్ ఇప్పటికైనా అనామిక ఉద్దేశం ఏంటో అర్థమైంది కదా అని లాయర్ అంటారు. మరి అనామిక లాయర్ ఏమంటుంది, బాణాలు తెచ్చి విల్లు మర్చిపోతామా మేడం, ఈ కేసులో బలమైన సాక్ష్యం. మరి ఈ విషయంలో అనామిక చిత్రహింసలకు గురికావడం మాట ఏంటి అని అనామిక లాయర్ అంటుంది. బాణాలు తెచ్చి విల్లు మర్చిపోతామా మేడం, ఈ కేసులో బలమైన సాక్ష్యం సేకరించిన ఒక ప్రత్యక్ష సాక్ష్యం ప్రవేశపెట్టాలని అనుకుంటున్నా, ఆ సాక్షి పేరు కావ్య అని లాయర్ అంటాడు. జడ్జి పర్మిషన్ ఇవ్వడంతో కావ్య వచ్చి కోర్టు బోన్లో నిల్చుంటుంది. మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని కావ్యను జడ్జి అడుగుతాడు. ఆయన నా మరిది గారు, తల్లి తర్వాత తల్లిగా నన్ను భావిస్తాడు. ఆయన భావకుడు, కవిత్వం తప్ప ఏం తెలియదు. అలాంటి అతని ప్రపంచంలో కేవలం ఆస్తి కోసమే వచ్చింది ఈ అనామిక. ఆ విషయం నాకు నిన్న రాత్రే తెలిసింది. వీళ్ళిద్దరికీ సంధి చేద్దామని నిన్న అనామికను కలిశాను. ఆమె ఉద్దేశం ఏంటో తెలుసుకుందామని కలవడానికే వెళ్ళాను అని కావ్య చెప్తుంది. నేను కలిసేందుకు వెళ్ళినా దాడి చేసేందుకు వచ్చినట్లు ఆరోపిస్తుందని ముందు జాగ్రత్తగా నేను ఒక పని చేశాను. నేను అనామిక మాట్లాడిందంతా ఆమెకు తెలియకుండా రికార్డ్ చేయించాను అని కావ్య చెప్తుంది. దాంతో అంతా షాక్ అవుతారు. ఇదంతా పూర్తిగా రికార్డ్ అయిందని ఆ వీడియో జడ్జికి ఇస్తాడు లాయర్.
నిన్నటిదాకా అనామిక లాయర్ కళ్యాణ్ కాపురం నిలబెట్టాలని ప్రయత్నించాను, కానీ నిన్న రాత్రే ఆమె అసలు స్వరూపం తెలిసింది. ఇక ఇలాంటి మనిషి నా మరిది జీవితంలో ఉండకూడదని అభిప్రాయం వచ్చిందని కావ్య అయితే అంటుంది. ఇంకా ఇక్కడితో అయితే అయిపోయింది. ఎందుకు ఇంకా తర్వాత ఎందుకు అలా అంటున్నానో అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. మరోసారి మా మరిది తన సంస్కారం చాటుకోవాల్సిన పరిస్థితి ఉందని కావ్య అంటుంది. ఇంతటితో ఈరోజు సీరియల్ అయితే అయిపోతుంది. ఇంకా తర్వాత అయితే కావ్య బట్టలు సర్ది పెడుతుంటే రాజు రొమాంటిక్గా చూస్తాడు. తర్వాత కావ్యాన్ని ఎత్తుకొని I love you Kalavathi అని అంటాడు. దాంతో సంతోషంగా ఆశ్చర్యపోతుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయితే అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.